మా అమ్మ చెబుతూ ఉండేది, వాళ్ళ చిన్నప్పుడు బియ్యం నీళ్ళతో తలస్నానం చేసేవాళ్ళు అని. హాయ్ అండి, నమస్తే. Welcome to Jeevana Shaili. ఈరోజు మన జీవన శైలిలో మన వంటింట్లో మనం చేసే పనులను మరింత స్మార్ట్గా, సులువుగా మార్చుకోవడానికి ఈరోజు నేను మీకు ఎనిమిది అద్భుతమైన చిట్కాలను చెప్పబోతున్నా. కొత్త బియ్యం అన్నం ముద్దగా అవ్వకుండా ఉండాలి అన్నా, నిమ్మకాయల నుండి ఎక్కువ రసం రావాలి అన్నా, లేదా కొత్తిమీర, పువ్వులు, పుదీనా చాలా వారాల తరబడి నిలువ ఉండాలి అన్నా, అలాగే ఈ వీడియోలో మనం మొలక వచ్చిన ఉల్లిపాయల్ని తినచ్చా లేదా, ఇలాంటి ఆసక్తికరమైన మరికొన్ని టిప్స్ని చెప్పబోతున్నా. ప్రతి టిప్ కూడా మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. వీడియోని చివరి దాకా చూడండి. మొదటగా మనం కొత్త బియ్యంతో అన్నం ఎలా వండుకోవాలో తెలుసుకుందాం. అలాగే మీకు కొత్త బియ్యంలో ఉన్న లాభాలు కూడా చెప్పబోతున్నా. చాలామంది అన్నం ముద్దగా అవుతుందని కొత్త బియ్యం తినడానికి ఇష్టపడరు. కానీ నిజానికి పాత బియ్యం కంటే కొత్త బియ్యంలోనే పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే విటమిన్లు, మినరల్స్ బియ్యం పాత పడే కొద్దీ అందులో ఉండే సహజ సిద్ధమైన బి విటమిన్లు మరియు కొన్ని ముఖ్యమైన మినరల్స్ శాతం తగ్గుతుంది. కొత్త బియ్యం అప్పుడే మిల్లు నుంచి వచ్చింది కాబట్టి అందులో ఉండే సహజమైన నూనెలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు తాజాగా ఉంటాయి. సులభంగా జీర్ణం అవ్వడం, కొత్త బియ్యంలో గంజి శాతం ఎక్కువగా ఉండడం వల్ల అది మనకి తక్షణ శక్తిని కూడా ఇస్తుంది. ఇక కొత్త బియ్యం వండే పద్ధతి. బియ్యాన్ని ఎప్పుడు కూడా శుభ్రం చేసేటప్పుడు బియ్యాన్ని ఎక్కువ రబ్ చేస్తూ కడగకూడదు. బియ్యాన్ని జస్ట్ మనం వాటర్లో వేసి కలిపినట్టుగా కలిపి నీరును వంచేసేసుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్ళని తీసుకోవాలి. పాత బియ్యంకి తీసుకున్నట్టుగానే కొత్త బియ్యానికి కూడా రెండు కప్పులు తీసుకోవాలి. అయినా సరే గంజి లేకోకుండా రైస్ పొడి పొడిగా ఎలా వస్తుందో చూడండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి రైస్ని బాగా కలిపి ఇందులోకి కొద్దిగా నూనెని కానీ లేదా నిమ్మరసాన్ని కానీ వేసేసుకొని కలపండి. ఇలా స్మూత్గా అంతా కలిసేలాగా కలిపి మూత పెట్టండి. మరొకసారి గుర్తుంచుకోండి, ఐదు నిమిషాల తర్వాత ఒకసారి రైస్ను మాత్రం కలపడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా కలిపి ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి యాడ్ చేసేయండి. ఇంతవరకు హై ఫ్లేమ్లో ఉంది కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మరొక ఐదు నిమిషాలు ఉడికించండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, రైస్ అంతా మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ అంతా కూడా బిగుసుకోవాలి. ఇప్పుడు మంటని పూర్తిగా లో ఫ్లేమ్లోకి ఉంచండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచి మరొక ఐదు నిమిషాలు ఉంచండి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ మీద నుంచి దించేసేసుకొని మనం వేడి వేడిగా సర్వ్ చేసుకున్నా సరే రైస్ అనేది బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి, ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా ఉందో. అన్నం పొడి పొడిగా ఉండడమే కాదు, కొత్త బియ్యం వల్ల మనకి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు పాత బియ్యం కంటే కూడా కొత్త బియ్యంతోనే అన్నాన్ని తయారు చేసుకొని తిని చూడండి, హెల్త్కు చాలా చాలా మంచిది. మరిక మరొక టిప్ని తెలుసుకుందామా?
ఇప్పుడు మనం చాలాసార్లు పుదీనాని తెచ్చుకుంటూ ఉంటాం. ఒక కట్ట తెచ్చాము అంటే మనకి ఒక్కొక్కసారి అంతా కూడా అయిపోదు. పచ్చడిలా ప్రిపేర్ చేసామంటే మనకి ఒక కట్ట సరిపోతుంది. కానీ కర్రీస్లో వేసుకోవడానికి కొద్దిగా పుదీనా అయితే సరిపోతుంది. మిగిలినదంతా కూడా ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేసామంటే కుళ్ళిపోతుంది కదా. దానికోసం ఇలా చేయండి. పుదీనాని ముందుగా వేర్లు అలాగే కుళ్ళిపోయిన ఆకుల్ని, కాడల్ని అంతా కూడా క్లీన్ చేసేసుకోండి. ఇలా క్లీన్ చేసేసుకున్న ఈ పుదీనాని ఏదైనా గాజు బాటిల్లో కానీ లేదా వేస్ట్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, అందులో కానీ మనం స్టోర్ చేసుకున్నామంటే ఇది మనకి చాలా చాలా రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, ఇలాంటి వాటర్ బాటిల్ ఉంటుంది కదా, సగానికి కట్ చేయండి. అందులో సగం దాకా వాటర్ని నింపండి. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న, అదేనండి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పుదీనాని వేయండి. పుదీనా మనం క్లీన్ చేసుకున్న వరకే నీళ్ళు ఉండేలాగా చూడండి. ఎక్కువ వాటర్ ఉన్నాయనుకోండి, పైన ఉన్న ఆకులు కూడా కుళ్ళిపోతాయి. ఇలా పెట్టుకున్నామంటే మనం ఇది దాదాపు రెండు మూడు వారాల పాటు నిల్వ పెట్టుకోవచ్చు. కాకపోతే నీళ్లను డే బై డే మారుస్తూ ఉండాలి. అదే వాటర్ని అలాగే ఉంచేసామంటే వేర్లంతా కూడా కుళ్ళిపోతాయి. ఇక్కడ మీరు జగ్గులో చూస్తున్న పుదీనా నేను రెండు వారాల క్రితం పెట్టినదండి. చూసారుగా, చిన్న చిన్న వేర్లు కూడా వచ్చాయి కదండి. ఇలా వేర్లు వచ్చాక మనం కావాలంటే మట్టిలో పాతాము అంటే ఇది బాగా అర్లుకుంటూ వెళ్ళిపోతుంది. లేదనుకోండి ఇక్కడ కొత్త చిగుర్లు వచ్చాయి కదా, మనం కొత్త చిగుర్లను తుంచుతూ ఉన్నట్లయితే మళ్ళీ చిగుర్లు వస్తూ ఉంటాయన్నమాట. ఇలా అయినా వాడుకోవచ్చు, లేదనుకోండి మట్టిలో పాతైనా మనం వాడుకోవచ్చు. ఇలా మనం నీళ్ళని మారుస్తూ ఉన్నట్టయితే మనకి దాదాపు ఇది రెండు నుంచి మూడు వారాలు ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు మరొక చిట్కా, మనం పూజ కోసం పువ్వుల్ని ఎక్కువగా తెస్తూ ఉంటాం. బజార్కు వెళ్ళామంటే చాలా పువ్వుల్ని తెచ్చేస్తూ ఉంటాం. వాటిని అలాగే కవర్లో పెట్టేశామంటే పువ్వులంతా కుళ్ళిపోతూ ఉంటాయి. రేకులంతా కూడా తెల్లబడిపోయి నీరు వచ్చి అంతా డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. ఇలా చేయండి, పువ్వులు అనేది మీకు నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. మీరు పూజకు వాడుకోగా మిగిలిన పువ్వులన్నీ కూడా మంచి మంచి పువ్వులన్నింటినీ కూడా ఇలా ఏదైనా ప్లాస్టిక్ బాక్స్లోకి వేసి పెట్టుకోవండి. లోపల టిష్యూ పేపర్ కానీ లేదా న్యూస్ పేపర్ కానీ పెట్టి దాంట్లో పువ్వులన్నీ కూడా కుళ్ళిపోయినవి సపరేట్ చేయండి. మంచి పువ్వుల్ని మాత్రమే పెట్టి దానిపైన మరొక టిష్యూ పేపర్ వేసేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టారు అంటే మీకు నెల రోజులైనా సరే పువ్వులు చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈ టిప్ మీకు చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు మరొక టిప్, మనం ఉల్లిపాయల్ని బల్క్గా తెచ్చుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి చాలా తక్కువ రేటు పడుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు చాలా ఎర్రగడ్డల్ని తెచ్చుకుంటూ ఉంటాం. ఈ ఎర్రగడ్డలు కొన్ని రోజులకే మొలకలు వచ్చేస్తూ ఉంటాయి. చూసారుగా ఎలా మొలకలు వచ్చేసాయో. ఇలా మొలకలు వచ్చిన ఉల్లిపాయల్ని తినచ్చా లేదా? ఇది చాలా మందికి ఉన్న డౌట్. మొలకలు వచ్చాయంటే విషమేమో అని అనుకుంటూ ఉంటారు. అస్సలు కాదండి. మనకి ఉల్లిపాయలు మొలక వచ్చినా సరే మంచిగా తినేయచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఉల్లి మొలకలో కూడా మనకి చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. మనం ఉల్లికాడల్ని కూడా తెచ్చుకొని కర్రీ ప్రిపేర్ చేసుకొని తింటూ ఉంటాం కదా, మీరు చాలా మందికి తెలుసు.
ఉల్లి కాడలు వచ్చాక కూడా మనం బాగా తినచ్చు అన్నమాట. అంటే మొలక వచ్చిందని మీరు పాడేయక్కర్లేదు, బాగా కట్ చేసుకొని తినేయచ్చు. కాకపోతే ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఉల్లిపాయ కుళ్ళిపోయినా, దాని నుంచి నీరు కారుతున్నా లేదా మంచి స్మెల్ కాకుండా బ్యాడ్ స్మెల్ వస్తున్నా సరే ఆ ఉల్లిపాయని అస్సలు తినకండి, పారేయండి. అది విషంతో సమానం. ఉల్లిపాయ కుళ్ళిపోయినా లేదా రంగు మారినా సరే తినకండి. ఉల్లిపాయ మొలక వస్తే మాత్రం మనం మంచిగా తినేయచ్చు, అది ఎలాంటి ప్రమాదము లేదు. ఉల్లిపాయ మాత్రం కుళ్ళిపోతే అస్సలు తినకండి, వాటిని పడేయండి. ఇప్పుడు మరొకటి, చలికాలమైన వర్షాకాలమైన మనం బెడ్ మాత్రం చాలా చాలా తాజాగా ఉంచుకోవాల్సిందే, లేదనుకోండి ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి. వర్షాకాలమైనా లేదా చలికాలమైనా సరే మనకి బెడ్రూమ్లో ఒకలాంటి స్మెల్ వస్తూ ఉంటుంది కదా. మనం ప్రతిరోజు దుప్పట్లు మార్చినా సరే బెడ్ పైన ఏదో మట్టి వాసన లేదా ఏదో మురుగుడు వాసన లాంటిది వస్తూ ఉంటుంది. అందుకోసమని మీరు ఇలా ఒకసారి చేయండి. బెడ్ని మంచిగా క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా టాల్కమ్ పౌడర్ని చల్లండి. ఇలా టాల్కమ్ పౌడర్ బెడ్ పైన, పిల్లో కవర్స్ పైన, పిల్లో పైన వేశారు అంటే మనకి మంచి వాసన వస్తూ ఉంటుంది. మంచి వాసన వస్తుంది అనుకోండి, మనం పడుకున్నప్పుడు కూడా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. అలాగే ఇలా పౌడర్ వేయడం వల్ల కాస్త డ్రైగా అయిపోతుంది బెడ్ అంతా. అప్పుడు ఎలాంటి ఇన్ఫెక్షన్ లేకుండా ఉంటుంది. మీరు మంచి స్మెల్ రావాలని ఏదైనా స్ప్రే చేశారనుకోండి, చాలా మందికి అది పడదు, స్కిన్ కూడా డ్యామేజ్ అవుతుంది. అందుకని టాల్కమ్ పౌడర్ మాత్రమే యూజ్ చేసేసుకోండి. ఈ టిప్ మీకు చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్, మనం నిమ్మకాయల్ని కట్ చేసి రసం తీస్తూ ఉంటాం. ఇలా ఇలా రసం తీసినప్పుడు చూడండి, రసం అంతా ఇందులో ఎలా ఉండిపోయిందో. ఇలా నిమ్మకాయని కట్ చేసి తీసినప్పుడు ఉప్పులో రసం అంతా కూడా అలాగే ఉండిపోతుంది. ఈ విధానంలో కట్ చేసి చూడండి, రసం అంతా కూడా వచ్చేస్తుంది. చూస్తున్నారుగా, ఇలా మనం సగానికి కట్ చేసాక చుట్టూతా అక్కడక్కడ ఘాట్లు పెట్టేశామంటే చాలు, నిమ్మకాయలోని రసం అంతా కూడా మనకి చక్కగా వచ్చేస్తుంది. చూడండి, పిప్పి మాత్రమే ఉండిపోయింది కదా, రసం చక్కగా వచ్చేస్తుంది. అలాగే మరొక టిప్ కూడా, నిమ్మకాయని ఆ చివర ఈ చివర కట్ చేసేసుకొని మిడిల్లో కట్ చేసేసుకొని ఇప్పుడు రసం తీసుకున్నా సరే రసం మనకి మంచిగా వచ్చేస్తుంది. ఈ రెండు టిప్పుల వల్ల రసం అనేది పిప్పిలో నుంచి మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు మరొక టిప్, మనం కొత్తిమీరని కూడా తక్కువ రేటు ఉన్నప్పుడు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం. అలాగే పెట్టేశామంటే ఒకే ఒక రోజులో కొత్తిమీర మొత్తం కుళ్ళిపోతుంది. అలా కాకుండా ఇలా క్లీన్ చేసేసుకోండి. మొదటగా కుళ్ళిపోయిన ఆకుల్ని, కాడల్ని, గడ్డిని అంతా కూడా మంచిగా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసేసుకొని కాడల్ని కాస్త కట్ చేసేసుకొని చూడండి, ఇదంతా కూడా టిష్యూ పేపర్లో కానీ న్యూస్ పేపర్లో కానీ చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టారంటే మీకు మూడు నుంచి నాలుగు వారాలైనా సరే కొత్తిమీర చాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు మరొకటి, మనం చీర కట్టుకుని బయటికి వెళ్ళినప్పుడు లేదా బిగినర్స్ అయినా సరే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే కొంగు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది కదా. ఇలా ఒక పిన్ పెట్టేశారనుకోండి బ్లౌజ్కి అటాచ్ చేసేసి, అది మీరు ఎలా నడిచినా సరే పక్కకు జరగకోకుండా ఉంటుంది. అలాగే మరొకటి, మనం ఇలాంటి పిన్ పెట్టినప్పుడు అది చీరలోకి లేదా క్లాత్లోకి దూరి వెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడ క్లాత్ అంతా కూడా డ్యామేజ్ అయిపోతుంది. అలా కాకుండా మీరు ఈ పిన్కి చిన్న స్టిక్కర్ గుచ్చి తర్వాత మీరు పిన్ చేసేస్తారనుకోండి, ఆ పిన్ అనేది క్లాత్లోకి దూరుకోకుండా అలాగే ఉండి చీర కానీ లేదా ఏదైనా సరే క్లాత్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ వీడియో చూడండి, మనం పిన్ను గుచ్చాక క్లాత్లోకి దూరడం లేదు కదా. ఇలా సేఫ్టీ పిన్స్కి ఒక స్టిక్కర్ కనిపించి చూడండి, మీకు ఈ టిప్ చాలా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్, పప్పు కానీ సాంబార్ కానీ చేసినప్పుడు ఉప్పు ఎక్కువైందనుకోండి, అందులోకి నిమ్మపండు పిండామంటే మళ్ళీ పులుపు కూడా ఎక్కువైపోతుంది. ఉప్పు ఎక్కువైనప్పుడు నిమ్మపండు పిండామంటే మరింత ఎక్కువగా ఉప్పు కనిపిస్తుంది. అలా కాకుండా ఇలా చేయండి, మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. కీర దోసకాయ ఉంటుంది కదండి, ఆ కీర దోసని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులోకి కలిపేసామంటే మనం తినేటప్పుడు ఆ కీర ముక్కలు కూడా రుచిగా ఉంటాయి. లేదు మీకు ఆ కీర ముక్కలు వద్దనుకుంటే కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి అందులోకి వేసి పది పదిహేను నిమిషాల తర్వాత ఆ ముక్కల్ని తీసేసేయండి. ఆ ముక్కలు ఉప్పుడంతా కూడా పీల్చేసుకుంటాయి. మీకు అప్పుడు కర్రీ రుచి చాలా చాలా బాగుంటుంది. లేదా ముక్కలతో కలిపి తినేయచ్చు. ఇప్పుడు మరొకటి, మనం బియ్యం కడిగిన వాటర్ని పడేస్తూ ఉంటాం కదా, కానీ నెక్స్ట్ టైం పడేయకండి. ఆ బియ్యం వాటర్తో మనకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముందుగా మనం స్కిన్ కోసం కానీ హెయిర్ కోసం కానీ ఆ వాటర్ని వాడుతున్నట్టయితే ఫస్ట్ సారి కడిగిన బియ్యాన్ని పడేయండి. ఎందుకంటే మనం బయట కొన్న బియ్యంలో కెమికల్స్ ఉంటాయి కాబట్టి ఆ బియ్యం వాటర్ని పడేసి రెండవసారి కడిగిన బియ్యం వాటర్ని తీసుకోండి. అప్పుడు అవి మన స్కిన్కి హెయిర్కి మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ బియ్యం వాటర్తో ఎన్ని లాభాలో చూపిస్తాను. మొదటగా మనం ఫేస్కి టోనర్ లాగా వాడచ్చు. రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఈ బియ్యం వాటర్తో ఫేస్ని క్లీన్ చేసుకున్నట్టయితే ఫేస్ అనేది మంచి గ్లోగా వస్తుంది. అలాగే మేకప్ వేసుకున్నప్పుడు కూడా రిమూవ్ చేసుకోవడానికి ఈ వాటర్ మనకి చాలా చాలా ఉపయోగపడుతుంది. అలాగే హెయిర్ కూడా స్నానం చేసిన తర్వాత ఈ వాటర్తో లైట్గా మనం స్ప్రే చేసుకున్నామంటే చాలు, హెయిర్ అనేది మనకి చాలా చాలా సిల్కీగా, చాలా ఒత్తుగా, నల్లగా పెరుగుతుంది. కావాలంటే మీరు ఒకసారి ఈ టిప్ని ట్రై చేయండి. అలాగే మనం కిచెన్ని క్లీన్ చేసుకోవడానికి కూడా ఈ వాటర్ చాలా చాలా యూజ్ అవుతాయండి. మనం మొదటగా బియ్యం కడిగిన వాటర్ని ఇలా క్లీన్ చేసుకోవడానికి వాడచ్చు. రెండోసారి కడిగిన వాటర్ని మనం స్కిన్కి, హెయిర్కి వాడుకోవచ్చు. ఈ బియ్యం వాటర్తో కిచెన్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కిచెన్ అంతా కూడా దగదగ మెరుస్తుంది. కెమికల్తో క్లీన్ చేసాము అంటే మనం ఒక్కొక్కసారి వంట చేసేటప్పుడు గరిటెల్ని, స్పూన్లని మనం కిచెన్లో అంటే కిచెన్ బోర్డు పైన కానీ లేదా స్టవ్ పైన కానీ అలాగే పెట్టేసి మళ్ళీ వాటిని వంట చేసేటప్పుడు కూర కలపడానికి, రైస్ కలపడానికి పెట్టేస్తూ ఉంటాము. అందుకని కిచెన్ని క్లీన్ చేసుకోవడానికి మనం న్యాచురల్ పద్ధతులను పాటించడం చాలా చాలా మంచిది. చూసారుగా స్టవ్ ఎంత బాగా మెరుస్తుందో, నిజంగానే చాలా చాలా నీట్గా ఉంది కదండి. మనకి సహజంగానే బియ్యం వాటర్లో క్లీనింగ్ అనేది ఉంటుంది. ఆ గంజి ఉంటుంది కదా, ఆ గంజి వాటర్లో మనకి సర్పు లాంటి ఒక పదార్థం అనేది ఉంటుంది. దానివల్ల మనకి క్లీన్ చేసుకున్నప్పుడు దగదగ మెరుస్తూ మంచిగా క్లీన్ అయిపోతాయి. చెప్పాలంటే పెద్దల కాలంలో తలస్నానం చేయడానికి బియ్యం వాటర్ని వాడేవారంట. మా అమ్మ చెబుతూ ఉండేది, వాళ్ళ చిన్నప్పుడు బియ్యం నీళ్ళతో తలస్నానం చేసేవాళ్ళు అని. ఎందుకంటే అప్పట్లో షాంపూలు లేవు అని కాదు, అప్పట్లో పెద్దవాళ్ళకి హెల్త్ పైన మంచి అవగాహన ఉంది. అందువల్లే వాళ్ళు ఎక్కువగా న్యాచురల్ ప్రొడక్ట్స్ని వాడేవాళ్ళు. బియ్యం వాటర్ని తలస్నానానికి వాడేవాళ్ళు లేదా కుంకుడుకాయల్ని వాడేవాళ్ళు. ఇప్పుడు మనం షాంపూలు లేదా ఏవేవో కెమికల్ ప్రొడక్ట్స్ అన్ని వాడుతున్నాం. అలాగే బియ్యం వాటర్ని చెట్లకు పోయడం వల్ల చెట్లు అనేది మనకి మంచిగా గ్రోత్ వస్తాయి. అలాగే చెట్లు పువ్వులు కానీ ఆకులు కానీ ముడతలు వచ్చేసి చీడలు వచ్చేస్తూ ఉంటాయి కదా, దానికి ఈ బియ్యం వాటర్ని స్ప్రే చేసామంటే చాలు, చెట్లు అనేది మనకి మంచిగా ఉంటాయి. అలాగే చీడలు పురుగులు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఈ టిప్స్ అన్నీ మీకు చాలా చాలా యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. అలాగే నాకు మరొక కుకింగ్ ఛానల్ ఉందండి, సుహాసినీస్ కిచెన్. అందులో మంచి మంచి కుకింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు కావాలంటే ఒక్కసారి విజిట్ చేయండి. నచ్చితే ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు చూస్తున్న మీరు ఈ జీవనశైలి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వీడియోస్ని ఇందులో అప్లోడ్ చేస్తాను. Thank you for watching.